మీ జీవితాన్ని మార్చే యాభై రెండు అలవాట్లు. ప్రతి వారం ఒక కొత్త చిట్కా కేవలం Happiest Health Teluguలో మాత్రమే. ఈ చిన్న చిన్న మార్పులను మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోండి. ఏడాది తిరిగేలోపే మరింత ఆరోగ్యవంతులుగా మారండి. హ్యాబిట్ నెంబర్ ఫిఫ్టీన్, మీ వేగస్ నరాన్ని రీసెట్ చేయండి. మీరు ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళనతో, ఒత్తిడితో లేదా ఎప్పుడూ అలర్ట్గా ఉండాల్సి వస్తుందని భావిస్తున్నారా? అది మీ ఊహ కాదు. నేటి ఆధునిక జీవనశైలి, డెడ్లైన్లు, ఫోన్ నోటిఫికేషన్లు మన నాడీ వ్యవస్థను నిరంతరం ఒత్తిడిలోనే ఉంచుతున్నాయి. మీ శరీరాన్ని ఈ ఒత్తిడి నుండి ప్రశాంతత వైపు నడిపించే ఒక చిన్న అలవాటు ఉంది. అదే వేగస్ నరాన్ని ప్రేరేపించడం. వేగస్ నరం అంటే ఏమిటి? ఇది మన శరీరంలోని అత్యంత పొడవైన నాడీ వ్యవస్థ. ఇది మెదడు నుండి మొదలై గుండె, ఊపిరితిత్తులు మరియు జీర్ణ వ్యవస్థ వరకు వ్యాపించి ఉంటుంది. దీనిని మన శరీరం యొక్క రీసెట్ స్విచ్ అని పిలవచ్చు. ఇది మనల్ని పోరాటం లేదా పారిపోవడం అనే ఒత్తిడి స్థితి నుండి విశ్రాంతి మరియు జీర్ణం అనే ప్రశాంత స్థితికి మారుస్తుంది. వేగస్ నరం సరిగ్గా పనిచేస్తే ఏమవుతుంది? గుండె వేగం స్థిరంగా ఉంటుంది, జీర్ణక్రియ సజావుగా సాగుతుంది, మంచి నిద్ర పడుతుంది, శరీరంలో వాపులు తగ్గుతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది, పేగులకు మెదడుకు మధ్య కమ్యూనికేషన్ బలంగా ఉంటుంది. ఒత్తిడి పెరిగితే ఈ నరం పనితీరు మందగిస్తుంది. దీనివల్ల నిద్రలేమి, గ్యాస్, ఎసిడిటీ, ఆందోళన మరియు రోగనిరోధక శక్తి తగ్గడం వంటి సమస్యలు వస్తాయి. మరి ఈ నరాన్ని రోజు ఎలా ఉత్తేజితం చేయాలి? శాస్త్రీయంగా నిరూపించబడిన ఈ సులభమైన పద్ధతుల ద్వారా మీరు మీ వేగస్ నరాన్ని బలోపేతం చేయవచ్చు. అందులో మొదటిది deep breathing. Four seven eight పద్ధతిని పాటించండి. నాలుగు సెకండ్ల పాటు శ్వాస తీసుకోండి, ఏడు సెకండ్ల పాటు ఆపి ఉంచండి, ఆ తర్వాత ఎనిమిది సెకండ్ల పాటు నెమ్మదిగా వదలండి. ఇది రక్తపోటును తగ్గించి శరీరాన్ని ప్రశాంతపరుస్తుంది. సెకండ్ వన్, చల్లని నీరు. మీ ముఖంపై చల్లని నీటిని చిలకరించుకోవడం లేదా ముప్పై సెకండ్ల పాటు చన్నీటి స్నానం చేయడం వల్ల వేగస్ నరం ఉత్తేజితం అవుతుంది. థర్డ్ వన్, హమ్మింగ్ లేదా గార్గ్లింగ్. వేగస్ నరం గొంతు గుండా ప్రవహిస్తుంది కాబట్టి గొంతుతో శబ్దం చేస్తూ పాడటం, గార్గ్లింగ్ చేయటం లేదా మనసారా నవ్వడం ద్వారా కూడా దీనిని యాక్టివేట్ చేయవచ్చు. ఫోర్త్ వన్, యోగా, ధ్యానం మరియు నడక. యోగా మరియు ధ్యానం మనసును ప్రశాంతపరుస్తాయి. అలాగే ప్రతిరోజు చేసే వేగవంతమైన నడక కూడా కంటికి కనిపించని ఈ నరానికి ఎంతో మేలు చేస్తుంది. ఫిఫ్త్ వన్, మెడపై సున్నితమైన మసాజ్. మెడ దగ్గర సున్నితంగా మసాజ్ చేయడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. కానీ ఇది నిపుణుల సమక్షంలో చేయడం మంచిది. గాడ్జెట్ల విషయంలో జాగ్రత్త. ప్రస్తుతం మార్కెట్లో వేగస్ నరాన్ని ఉత్తేజపరిచే పరికరాలు అందుబాటులో ఉన్నాయి. అయితే వీటిని వైద్యుల సలహా మేరకే వాడాలి. సహజ పద్ధతుల్లో ఈ నరాన్ని ఉత్తేజపరచడమే అందరికీ సురక్షితం.